రైతు సోదరులకు నమస్తే అండి. నేను మీ సైద్ బాజీని. తెలంగాణ ఆంధ్ర లింక్ రోడ్ ఇది. ఇటువైపు సత్యనారాయణపురం, చింతంపల్లి ఆంధ్రాలోకి వెళ్తుంది. ఇటువైపు గంగారం, బేతపల్లి, సత్తుపల్లి వెళ్తుంది. ఇది లింక్ రోడ్డు, దీన్ని సత్యనారాయణపురం రోడ్డు అంటారు. ఇది అర్కానెట్ ప్రాసెసింగ్ మిల్లు, వక్క తయారు చేసే మిల్లు. ఇది మెయిన్ గేట్ ఎంట్రన్స్, ఇలా ఉంటుంది మెయిన్ గేటు. లోపల వే బ్రిడ్జ్ ఉంటుంది. మనం కలెక్షన్ చేసిన ఫ్రూట్ని ఇక్కడే వేమెంట్ చేస్తాం. వేమెంట్ ఇది. పచ్చికాయ, పండుకాయ ఏదైనా తీసుకుంటాం. ఎండికాయ కూడా తీసుకుంటాం. ఇవి నట్టు ఉడకబెట్టాక వచ్చినవి, బాయిల్ చేసినవి. ఇది పండుకాయ. మనం రోజు 6-7 టన్నులు కలెక్షన్ చేస్తున్నాం. మిల్లు నడుస్తుంది ఇప్పుడు రెడీగా. ఇది కలెక్షన్ చేసిన ఫ్రూటు. ఇది మొత్తం లోపల area, park, storage area, working area, stock point, platform. ఇవి పూర్తిగా డ్రై చేసినవి. ఇవి ఫుడ్ మెటీరియల్కి రెడీ అయినవి. ఇవి రెడీ అయిపోయినవి. మనం ఎలా కలెక్షన్ చేస్తున్నాం రైతుల దగ్గర. ఇది 45 నుంచి 50 రూపీస్ అక్కడ ఫ్రూట్ ఉన్న క్వాలిటీని బట్టి మనం కలెక్షన్ చేస్తున్నాం. ఇలా ఉండాలి. Okay, thank you.